ప్రభు నామంలో అందరికీ వందనములు. ఈరోజు మనం ఉదయకాలంలో ప్రార్థన చేసుకుందాం. అందరూ నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధ జీవాధిపతి, అమూల్యమైన శ్రేష్టమైన సమయాన్ని మాకు ఇచ్చావు ప్రభువా. అయ్యా, ఎంతోమంది ప్రభువా ఈ సమయాన్ని చూడలేక ప్రభువా ఈ లోకం విడిచి వెళ్ళిపోయినారు తండ్రి. మమ్మల్ని ప్రేమించి ప్రభువా సజీవ లెక్కలో ఉంచావు ప్రభువా. మీ నామాన్ని ఘనపరిచే భాగ్యం మాకు ఇచ్చావు ప్రభువా. అయ్యా, ఈరోజు మేము వెళుతున్న మార్గంలో, వస్తున్న మార్గంలో ప్రభువా మీ దూతలను కావలిగా ఉంచండి ప్రభువా. అయ్యా, చాలామంది ప్రభువా బస్సు ప్రయాణంలో, రైలు ప్రయాణంలో, విమాన ప్రయాణంలో ప్రభువా ఉంటున్నారు ప్రభువా. వాళ్ళందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని వాహనములు ప్రభువా నమ్మదగినవి కావు ప్రభువా. అయ్యా, నీవు మాత్రమే నమ్మదగిన దేవుడిగా ఉన్నావు ప్రభువా. అయ్యా తండ్రి, మా వాహనం చుట్టూ ప్రభువా మీ దూతల్ని కావలిగా ఉంచండి ప్రభా. ఎక్కడా ప్రభా ఎటువంటి ప్రమాదం లేకుండా తండ్రి చక్కగా వెళ్ళి యా పని చేసుకుని మరలా గృహాలకు చేరేంత వరకు ప్రభా యా మీరు నడిపించండి ప్రభా. మీకే స్తోత్రం ప్రభా. అదేవిధంగా ప్రభా, ప్రత్యేకంగా ప్రభా ఎవరైతే ప్రభా ఉద్యోగం లేకుండా బాధపడుతున్నారో ప్రభా వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. యా ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో నాయన, మంచి క్వాలిఫికేషన్ ఉన్నప్పటికీ ప్రభా తండ్రి అనేక మంది ప్రభా ఉద్యోగం లేకుండా ప్రభా మానసికంగా కృంగిపోతూ ప్రభా తండ్రి ఎంతో బాధపడుతున్నారు ప్రభా. వారిని జ్ఞాపకం చేసుకోండి. చిత్తమైతే మంచి ఉద్యోగాన్ని అనుగ్రహించండి ప్రభా. మీకు స్తోత్రం. అదేవిధంగా గర్భఫలం కోసం ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయ్యా, వివాహం అయినప్పటికీ ప్రభా అయ్యా తండ్రి సంతానం లేక ప్రభా ఎంతో మంది బాధపడుతున్నారు ప్రభా. చిత్తమైతే ప్రభా అయ్యా గర్భాలను ముట్టండి ప్రభా. చక్కని అయ్యా చక్కని పిల్లలను దయచేయండి ప్రభా. మీకు స్తోత్రం. ఇంకా ప్రభా అనేక మంది ప్రభా రక్షణ మారు మనసు పొందుకునే భాగ్యం దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.